డబల్ టూ
ఇప్పుడు మీ తోటలో ఏమైనా నల్లులు అటాక్ ఉన్నాయా?
నల్లి లేవండి, లేవు.
నల్లులు లేవా? అంటే మీ
నల్లు వచ్చిన నల్లికి ఈ మందు కొట్టినానండి నేను.
నల్లులు
వచ్చినాయి అయితే మందు కొట్టినా, పక్క ఈ మందు కొట్టినా అండి.
ఏ మందు కొట్టారు మీరు? నెక్స్ట్ ఒకసారి చూపించండి. నెక్సన్ అనే మందు కొట్టారు.
నచ్చని మందు కొట్టినా
అగ్రిషైన్ వారి నెక్సన్ అనే మందు కొట్టారు.
కొట్టిన
ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
ఇది కొట్టి ఒక వారం వారం అవుతుందండి.
వారం అవుతుందా? ఎలా వచ్చింది గ్రోతింగ్ మీకు?
గుర్తం బాగుందండి. దీనివల్ల ఇంకా బాగుంది, నీట్గా వచ్చింది తోట.
నీట్గా వచ్చిందా? అంటే నల్లులు అంతకుముందు ఉండేదా?
ఆ నల్లు అంతకుముందు మా తోట కొద్దిగా నల్ల కానొచ్చినాయి, అన్నీ ఉన్నాయి. అయితే దీన్ని కొట్టిన తర్వాత నా మంచిగా ఉంది, ఇగురు కూడా బాగా సాపు ఉందండి, నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. వచ్చే చిగులు కూడా మ్యాక్సిమం దానికి నల్లులు కవర్ అవుతాయని అని చెప్పి అంటారు కదా, నల్లులు అనేది కంట్రోల్ అయినాయా?
నల్లి అన్నీ పోయింది. అవునండి,
ముందుగా కంట్రోల్ అయినవి.
కంట్రోల్ అయినాయండి.
సో ముడతలు అంతకుముందు ఉండేదా ముడత?
ముడతలు కూడా లేవండి అసలు. చెట్టుకు అంతకుముందు ఉండేది, అంతకుముందు ఆడాడ కొన్ని కొన్ని గుబ్బలు కూడా కానొచ్చినాయి ఆ వైరస్.
అంత వైరస్
ఆ గుబ్బలు కూడా ఇప్పుడు కాని రావట్లేదండి, రావట్లేదు.
కాని రావట్లేదు. నెక్సాన్ అనే మందు కొట్టారు, పనిచేసిందా?
కొట్టాను, బాగా పనిచేసిందండి.
అంటే ఎన్నో మందులు కొట్టారు, అలా పనిచేసిందా మీకు?
అంటే పని మాకు కాని రా పని చేసినట్టు కాని రాలే రాలే.
కాని రాలేదు. దీనివల్ల కాని వచ్చింది.
దీని దీనివల్ల బాగా వచ్చింది.
మీరు ఇదే ఇదే విధంగా అకిరణ్ అనేది కొట్టారా?
కొట్టినాం, అది కూడా బాగానే ఉంది.
అది ఎలా ఉంది?
అది ఫస్ట్లో కొట్టినాం మేము, ఫస్ట్లో రెండు సార్లు కొట్టినాం, రెండు సార్లు కొట్టినాయి.
బాగానే. ఓకే. ఇది కొట్టిన తర్వాత మీకు తోట అనేది ఎదుగుదల బాగా వచ్చింది.
ఎదుగుదల బాగా వచ్చింది, మంచిగా ఉంది తోట, ఇప్పుడు సాగుగా ఉంది.
నల్లులు పోయినాయి. మీ పక్క తోటలో ఉన్నాయి నల్లులు?
నల్లు పోయినాయి, పక్క తోటలు ఉన్నాయి, పక్క తోటలు ఉన్నాయి.
పక్క తోటలో ఉన్నాయి. మీరు ఇది కొట్టుకున్నారు కాబట్టి లేదు.
లేదు,
ఓకే. సో చూడండి, ఈ రైతు వచ్చేసరికి మేఘనా సీడ్ వారి జానకి వన్ నైన్ అనే వెరైటీ వేసుకున్నారు. కానీ ఎక్కడ చూసినా ఈ సీడ్ అనేది చాలా బాగుంది. ఒక జంటకు రెండు మూడు కాయలు అయితే కాయడము, అలాగే తాలకాయలు లేవు. సో నల్లుల అటాక్ వల్ల ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఈ నెక్సాన్ని ఇప్పుడు మనము నెక్సాన్ రెండవ వీడియో చేసాము. ఈ స్వామి స్ప్రే చేసి దగ్గర దగ్గర వారమైందా?
వారం అయిందండి.
వారం రోజులు అవుతుంది.
స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ స్వామిని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు స్వాములు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మనం వచ్చేసి విజిట్కి ఇవాళ కొంత కొత్త ఫీల్డ్కి రావడం జరిగింది. ఈ ఫీల్డ్లో భాగంగా రఘునాథపాలెం మండలం ఇక్కడ పంగిడి రూట్కి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక తోటని మందు స్ప్రే చేయడం జరిగింది స్వామి. అయితే ఆ స్వామి ఏ మందు స్ప్రే చేసిండు, అసలు ఇంత నీట్గా రావడానికి అని తెలుసుకోవడానికి మన ఈ స్వామి దగ్గరికి రావడం జరిగింది. స్వామి నమస్తే. స్వామి పేరు?
నమస్తే సార్. గోరియా సార్.
గోరియా. ఏ ఊరు మీది?
రామకేతండ సార్.
రామకేతండ. మండలం ఏమొస్తుంది?
Raghunathapalem,
Raghunathapalem మండలం, జిల్లా ఖమ్మం డిస్టిక్.
Khammam district.
మీరు ఏ సీడ్ ఎంచుకున్నారు first?
Janaki one one nine మేఘనా శ్రీనివాస్.
Janaki one one nine మేఘనా సీడ్ వాళ్ళది జానకి వన్ వన్ నైన్. స్వామి ఒకసారి చూడండి, కాపు కూడా దగ్గర గనుపులో వచ్చింది. కాపు కాపు మంచి కాపు సెట్ కూడా అయినది. మీరు ఎప్పుడు తీసుకున్నారు స్వామి? ఇది ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇది మొత్తం నాలుగు ఎకరాల దాంట్లో ఈ రెండు ఎకరాలు వేసుకున్నాం స్వామి.
మొత్తం ఇది వేసుకున్నారా? రెండు ఎకరాలు మేఘనా జానకి వన్ వన్ నైన్ తీసుకున్నారు.
వేసుకున్నాం స్వామి.
ఆ సీడ్ ఏది? అది వేసుకున్నది సీడ్ వేరేది, ఈ సీడ్ వేరే తీసుకున్నారు.
ఆ సీడ్ అది ఏరే సీడ్.
ఓకే, ఇది జానకి వన్ వన్ నైన్, అది ఏమొచ్చేసి వేరే సీడు.
అవును సార్.
అది అది ఎట్లా ఉంది?
అది బాగాలేదు స్వామి, ఇది బాగా మంచిగా ఉంది స్వామి.
మంచిగా దగ్గర కనుపులు దగ్గర కాయలు స్వామి ఒకసారి చూడండి స్వామి. దగ్గర కనుపులు దగ్గర కాయలు. నీకెలా హ్యాపీనా?
ఆపే స్వామి, ఆపే స్వామి.
మీరు ఎలా ఎక్కడ తీసుకున్నారు ఇది ముందేడు?
ఈ ముందేడు ముందేడు మనం ఖమ్మంలో తీసుకున్నాం స్వామి.
ఖమ్మంలో జానకి వన్ వన్ నైన్ మేఘనా సీడ్ వాళ్ళది తీసుకోవడం జరిగింది.
తీసుకున్నాం. పక్క తోట వాళ్ళు వేస్తే స్వామి, వాళ్ళు చూసుకొని ఏడు తీసుకున్నాం స్వామి. నేను
వాళ్ళు వేస్తేనే మీరు వాళ్ళని చూసి మీరు అడిగితే ఏ చేసుకున్నారు.
చూసి ఏడు తీసుకున్నాం స్వామి.
ఓకే, మీరు ఏ మందు స్ప్రే చేస్తారు? ఇంత నీట్గా ఉన్నది తోట, ఆ తోట నీట్గా లేదు, ఈ తోట అంత నీట్గా ఉంది. ఏ మందు స్ప్రే చేశారు నీట్గా ఉంది?
ఫస్ట్ అకిరా ఇచ్చారు స్వామి.
అకిరా ఎక్కడ తీసుకున్నారు మీరు అది?
అకిరా ఇక మా పక్క తోట వాళ్ళకి వస్తే స్వామి, పక్కన అకిరా తెస్తే అకిరా దాంట్లో మన డీషర్ట్ కలిపి కొట్టినా స్వామి.
అప్పుడు ఫస్ట్లో కొట్టారు.
ఫస్ట్లో కొట్టినా ఒక నెల రెండు నెలల క్రితం స్వామి.
ఓకే.
అవి కొడితే స్వామి అది బాగా పనిచేసింది. అయ్యి అకిరా కొడితే ఇక ఇక ఇంకోటి మంది ఉంది స్వామి, ఇది కొడితే ఒక నల్లి కూడా ఉండదు స్వామి. అందుకోసం ఇక ఈ మందు తెచ్చిన స్వామి.
ఎన్ని ఎకరాలు తీసుకుని? నాలుగు ఎకరాలు తీసుకొచ్చారా, రెండు ఎకరాలు తీసుకొచ్చారు?
ఈ రెండు ఎకరాలు తీసుకొచ్చాను స్వామి.
ఆహా, మేఘన్ ఇది అగ్రిస్ అయిన వాళ్ళది నెక్సాన్ స్వామి, అగ్రిస్ అయిన వాళ్ళది నెక్సాన్ స్వామి తీసుకోవడం జరిగింది. అయితే ఈ స్వామి నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలకే తీసుకోవడం జరిగింది అంద, ఎందుకంటే నమ్మకం లేదా
నమ్మకలేదు స్వామి. ఇప్పుడు నాలుగు ఎకరాల తోట ఉంది మనకి, ఒక రెండు ఎకరాలు కొడితే ఎట్లా ఉండే కొట్టినా స్వామి.
ఎట్టుంటుందని
దీంట్లో జంపు కలిసి కొట్టినా స్వామి, ఎగ్దమ్ ఉంది.
జంపు కలిపి కొట్టారు.
నంబర్ వన్ ఉంది స్వామి.
ఒక్కసారి ఇది సన్న ఎగురులు దానిదేనా ఇది?
సన్నగిరి దాండే స్వామి, ఒక్క ఒక్క నల్లి కూడా లేదు స్వామి దాంట్లో, ఒక్క నల్లి కూడా లేదు స్వామి.
ఒక్క నల్లి కూడా లేదు. ఓకే, మీరు కొట్టక ముందు ఎలా ఉండేది?
దగ్గర కనిపోతుంది స్వామి.
మందు కొట్టక ముందు ఎలా ఉండేది?
కొట్టకొన ముందు ఎంత ముడుచుకొని ఉంది స్వామి, గజ్జి ముడతలాగా ఉంది స్వామి.
గజ్జి ముడతలకు ఉండేదా? మరి రెండు ఎకరాలకి నాలుగు ఎకరాలు తెచ్చుకోలేదు, రెండు ఎకరాలు తెచ్చుకున్నావు, అది ఎలా ఉంది ఇప్పుడు?
రెండు ఎకరాలు ఫస్ట్ చూసి చూసి కొడదామనేది ఇచ్చిన స్వామి. అది ఇక ముడుచుకొని ఉంది స్వామి, అది అది లేదు స్వామి.
ఇది ఇచ్చినట్టు అది లేదు. ఇప్పుడు దానికి ఎందుకు కొట్టుకోలే?
ఇప్పుడు ఇది కొట్టినా కదా స్వామి, దాంతో పాటు ఇప్పుడు కూడా కొట్టాలని అనిపించింది స్వామి. ఇది కొట్టిన పది రోజులు అయింది స్వామి, మంచి పని చేసింది స్వామి, బాగా రీచేట్ ఉంది స్వామి. ఇది అది ఇక ఏం లేదు స్వామి, ఇక ముడుచుకొని ఉంది స్వామి, ఇక ఏం లేదు స్వామి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అది కొట్టలే కదా, నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇంకా
దీ కొట్టలే కదా, నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు కొట్టినావు, దీనికి మంచి విచ్చినది, అది విచ్చుకోలే, నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అది?
ఇప్పుడు ఇది కొట్టిన దానికి మంచిగా ఉంది, అది బాగా ముడత ముడత ఉంది స్వామి. అది ఇప్పుడు దానికి కట్టాలని స్వామి.
ఇప్పుడు కొట్టాలని అసలు కొట్టుకోలేదని బాధ కూడా వేస్తున్నా అలా, అది కొట్టలేదు, అసలు కొట్టుకున్నా బాగుండేది అనిపించింది.
ఇప్పుడు బాధ బాగా బాధ లేదు స్వామి. కొట్టుకుంటే బాగుంది, మంచిగా ఉంది స్వామి.
ఓకే, అంతే నమ్మకం కోసం. ఇది కొట్టినప్పుడు పక్కన మా తోటలు ఎలా ఉన్నాయి మొత్తం?
పక్కన పక్క తోట అంతా మొత్తం నల్లీలు వచ్చి స్వామి, అంతా ముడుచుకొని ఉంది స్వామి. ఇది కుట్టిన ఇది జంపుని ఇది రెండు కలిపి కొట్టిన స్వామి.
మర్చుకొని ఉన్నది. కలిపి కొట్టిన నెగ్జా నెగ్జాను జంపును కలిపి కొట్టడం వల్ల అంత నీట్గా నీట్గా వచ్చేసరికి లేదు.
ఈ కలిపిన దానికి నా తోట మంచి నీట్గా ఉంది స్వామి. ఒక్క ఒక్క నల్లి కూడా లేదు స్వామి, అసలు నల్లి కూడా మొత్తం పోయింది స్వామి, ఒక్క నల్లి కూడా లేదు.
తోట రైతులు యూజ్ చేసుకోవచ్చుగా, తోట రైతులకు ఉపయోగపడుతుందిగా, తప్పకుండా కొట్టుకోవచ్చు.
ఉపయోగపడింది స్వామి, తప్పకుండా ఉపయోగపడింది స్వామి.
మన ఆంధ్రలో అలాగనే ఐజా, గద్వాల్ డిస్టిక్ మొత్తం, ప్రకాశం డిస్టిక్ అంతా నల్లులతో ఎటాక్ ఉంది ఉందండి.
అసలు ఎలా ఉంది స్వామి కాయ, అది కొట్టిన దానికి ఎలా ఉంది కాయలు చూడండి స్వామి ఒకసారి. కాయ ఎట్లా ఉంది, గనుపు ఎట్లా ఉంది చూడండి స్వామి.
కాయలన్నీ అంత మామూలు లేదు కానీ దగ్గర కనుపులతో వచ్చింది స్వామి. ఒక ఒకటే కాయ, ఒకటే చెట్టు ఇది,
దగ్గర కనుపులు స్వామి, జానికి వన్ వన్ స్వామి చూడు ఎట్లా ఎట్లా ఉంది కాయలు, అసలు ఎట్లా ఉంది కనుపు చూడండి స్వామి.
ఒకటే చెట్టు ఇది, ఒకటే చెట్టు, ఒకటే మొక్క, మామూలు లేదు చెట్టు.
ఒకటే చెట్టు స్వామి, ఒకటే మొక్క, ఒకటే మొక్క స్వామి.
అయితే
నా నా నడువులు నడుము భారంలో ఉంది స్వామి.
అయితే స్వామి హైజాగ్ కర్నూలు ప్రకాశం డిస్టిక్ మొత్తం నల్లుతో అటాక్ అయింది కానీ స్వామి దయచేసి మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, రెండు ఎకరాలు ఉంటే అర ఎకరానికి స్ప్రే చేసుకోండి, ఎకరం ఉంటే అర ఎకరానికి స్ప్రే చేసుకోండి. ఒక్కసారి వాడి చూడండి. మీకు నేను ఒక అయ్యప్ప మాలగా ఎందుకు చెప్తున్నా అంటే పోకపోతే నేను గ్యారంటీ ఇస్తున్నా స్వామి. ఇది మందు మందు పనితనం కూడా అంతే ఉంది. నేను కూడా ఒకసారి నమ్మలే, ఈ ఫీల్డ్కి వెళ్తుంటే ఈ తోట అట్టు ఉంది ఈ తోట అట్టు ఉంది అని చెప్పి ఒకసారి ఫీల్డ్ తోట బాగానే ఉందా బాగానే ఉంది, పక్కన తోట ఎగురు లేదు ఈ తోట ఎగురు ఉందా అని చూద్దాం అని చెప్పేసి బండి ఆపి రావడం జరిగింది. అయితే ఈ స్వామి కూడా ఇక్కడే ఉన్నారు. అయితే స్వామి ఆ తోట మీదేనా అంటే అది కూడా మాదే ఇది కూడా మాదే, నేను దీనికి మందు స్ప్రే చేసిన అని చెప్పి దీనికి రైతులు అయితే మంచిగా కొట్టుకోవచ్చు.
అసలు నంబర్ వన్ పని చేసి సార్, ఒక్క నల్లి కూడా ఉండదు, ఒక్క నల్లి కూడా దెబ్బగా లేచిపోయింది.
మందు పని చేసి ఒక నల్లి కూడా ఉండదు,
దానికి నల్లిని కూడా సంపుతుంది స్వామి. అది నల్లి కూడా సంపుతుంది స్వామి, అసలు అంత నీట్గా పనిచేసింది.
అంత నీట్గా అంత నీట్గా పనిచేసింది. ఓకే, దీనికి ఈ మందు మంచిగా పనిచేసింది.
మంచి పని చేసింది.
ఓకే, ఈ మందు పని చేసినట్టు ఏ మందు పని చేయలేదని స్వామి చెప్పడం జరుగుతుంది. దయచేసి రైతులు నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. మీకు నల్లులు అటాక్ అయినా కంట్రోల్ కాకపోతే నన్ను ఫోన్ చేసి అడగండి, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఓకే, మన ఫస్ట్ టైం ఛానల్ చూసినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.